సామెతల గ్రంథం 19వ అధ్యాయం తండ్రులను కుమారులను గురించి ఎన్నో సత్యాలు మనకు నేర్పుతుంది. 13, 14 వచనాలలో చెప్పబడింది, బుద్ధిహీనుడైన కుమారుడు తన తండ్రికి చేటు తెస్తాడు. గృహమును విత్తమును పితరులిచ్చే స్వాస్థ్యం. కుమారుడు తన స్వాస్థ్యాన్ని సద్వినియోగపరుస్తాడని తండ్రి ఆశిస్తాడు. 15వ వచనంలో సోమరి కుమారుడు దరిద్రుడు. 18వ వచనంలో బుద్ధి రావడానికి తండ్రి కుమారుణ్ణి శిక్షిస్తాడు. కుమారుని సౌశీల్యాన్ని పెంపొందించడానికి తండ్రి శతవిధాలా ప్రయత్నం చేస్తాడు. 26వ వచనంలో తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేసే కుమారుడు అవమానము అపకీర్తి తెస్తాడు. 27వ వచనం ఉపదేశాన్ని కుమారుడు మీరకూడదు. అలాగే తల్లులు కుమార్తెలు ఈ అధ్యాయంలో గొప్ప సందేశం వినగలరు. ఇప్పుడు వివరాలు వినండి. 19వ అధ్యాయం మొదటి వచనం, బుద్ధిహీనుడై తన పెదవులతో మూర్ఖముగా మాటలాడేవానికంటే యథార్థముగా ప్రవర్తించే దరిద్రుడే శ్రేష్ఠుడు. మనము తోటి విశ్వాసిని పట్టుకొని బుద్ధిహీనుడని, మూర్ఖుడని, దరిద్రుడని, వ్యర్థుడని చెప్పకూడదు. కాని ఆ మాట దేవుడంటున్నాడు. ఒకడు తెలివి లేకుండా ఉండడం మంచిది కాదు. తొందరపడి నడిచేవాడు దారి తప్పిపోతాడు. ఒకని మూర్ఖత వాని ప్రవర్తనను తారుమారు చేస్తుంది. అటివాడు హృదయమున యెహోవా మీద కోపగిస్తాడు. ధనము గలవానికి స్నేహితులు అధికముగా ఉంటారు. దరిద్రుడు తన స్నేహితుణ్ణి పోగొట్టుకుంటాడు. దేవుని బిడ్డలైన వారికి దేవుని బిడ్డలు కాని వారికి మధ్య ఎంతో వ్యత్యాసమున్నది. దేవుని బిడ్డలు సత్యమార్గంలో నడుస్తారు. చీకటి సంబంధులు అజ్ఞానంలో స్వార్థపరులై జీవిస్తారు. ఇలాంటి వారిని దేవుడు బుద్ధిహీనులు అంటున్నాడు. దేవుని సంఘంలో ప్రతి ఒక్కరూ వాక్యజ్ఞానం సంపాదించుకోవాలి. దేవుని వాక్యము నెరుగని వారు జ్ఞానులు కారు. బైబిలు అజ్ఞానం క్షమించరానిది. దేవుని బిడ్డలు దేవుని వాక్యము ఎరిగిన వారై వెలుగుబాటలో నడవాలి. ధనవంతులు అనేక మందిని తమ చుట్టూరా పోగు చేసుకుంటారు. అనేక మంది అతిథులకు ఆహారం పెడతారు. వచ్చిన వారికి కాలక్షేపపు విందులు చేస్తూ ఉంటారు. అయితే దరిద్రులు డబ్బు ఖర్చు చేయలేరు. ధనికుల వలె జనాన్ని పోగు చేయలేరు. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 2, 3 వచనాలు.
బంగారు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరములోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వాణ్ణి చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చో అని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిల్చో, లేదా ఇక్కడ నా పాదపీఠానికి దిగువన కూర్చో అని చెప్తే అది పక్షపాతము కాదా? ఈ రోజున కూడా బీదలను చిన్నచూపు చూచే ధనికులు సంఘాలలో లేకపోలేదు. దేవుడు ఈ విషయమై ధనికులను ఎంతో గద్దిస్తున్నాడు. 5వ వచనం, కూటసాక్షి శిక్ష నొందకపోడు, అబద్ధములాడేవాడు తప్పించుకొనడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండే గుండములో పాలు పొందుతారు. ఇది రెండో మరణం. 1 రాజులు 21వ అధ్యాయం 22వ అధ్యాయంలో నాబోతు ద్రాక్ష తోటను గురించిన వృత్తాంతమున్నది. అహాబు యెజెబెలు ఆ ద్రాక్ష తోటను కాజేయడానికి చేసిన ఘాతుకం ముందే విని ఉన్నారు. నాబోతు తన తోటను ఇవ్వను అన్నాడు. అందుచేత యెజెబెలు రాణి దొంగ సాక్ష్యాలను తయారు చేసింది. నాబోతు మీద అబద్ధ నేరం మోపింది. అతణ్ణి రాళ్లతో కొట్టి చంపించింది. అహాబు తనను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అనుకున్నాడు. అప్పుడు ఏలియా వచ్చి రాజును కలుసుకున్నాడు. ఏలియా ఖండితంగా చెప్పాడు, ఏ స్థలంలో అమాయకుడైన నాబోతు రక్తము ఒలికిందో అదే స్థలంలో కుక్కలు నీ రక్తము నాకుతాయి. ఆ తరువాత ఏం జరిగింది? అహాబు సిరియాతో యుద్ధం చేయడానికి వెళ్ళాడు. యెహోషాపాతు కూడా తనకు మద్దతు ఇస్తున్నాడు. యెహోషాపాతు రాజవస్త్రాలు ధరించుకుని యుద్ధరంగంలో ముందు నిలిచి ఉన్నాడు. అహాబు ఒక మామూలు సిపాయి దుస్తుల్లో ఉన్నాడు. ఒక సైనికుడు బాణం వేశాడు. ఆ బాణం అహాబుకు తగిలింది. ఎలా తగిలిందో అది కూడా విచిత్రమే. ఆ బాణపు దెబ్బకు అహాబు పందిలాగా నేలకూలాడు. అహాబు చచ్చాడు. అతని రథం రక్తముతో తడిసింది. ఆ రథాన్ని సమరయ వాగు దగ్గర కడిగారు. ఆ రక్తాన్ని కుక్కలు వచ్చి నాకాయి. మొదటి రాజులు 22వ అధ్యాయం 38వ వచనం, వేశ్యలు స్నానం చేస్తూ ఉండగా ఒకడు ఆ రథమును షోమ్రోను కొలనులో కడిగినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున కుక్కలు వచ్చి అతని రక్తమును నాకాయి. అదొక భయంకరమైన దృశ్యం. అబద్ధ సాక్ష్యాలు కల్పించినందుకు దేవుడు తీసుకున్న చర్య అది. అబద్ధాలాడేవాడు తప్పించుకొనలేడు.
సామెతలు 19వ అధ్యాయం 6వ వచనం. అనేకులు గొప్పవారి కటాక్షమును వెతుకుతారు, దాతకు అందరూ స్నేహితులే. గొప్పవారు గనుక డబ్బుతో స్నేహితులను కొంటారు. అతడు దాత గనుక అతని చుట్టూ అనేక మంది పోగవుతారు. బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు, అట్టివానికి స్నేహితులు మరీ దూరస్తులవుతారు. బీదవారికి ముఖం తప్పిస్తారు, ఇంట్లో ఉండి కూడా లేడని చెప్పిస్తారు. ఈ లోకములో ఎన్నో సమస్యలున్నాయి. ఆర్థిక సమస్యలు, రాజకీయ సాంఘిక సమస్యలు. వాటిని పూర్తిగా ఎవ్వరూ తొలగించలేరు. యేసు ప్రభు వచ్చే వరకు ఈ సమస్యలు ఉంటూనే ఉంటాయి. మనము దేవునికి ప్రార్థన చెయ్యాలి. శక్తి వంచన లేకుండా బీదలకు సహాయపడాలి. ఇస్కరియోతు యూదా తానేదో బీద ప్రజలను ఉద్ధరిస్తాను అంటుంటే యేసు అన్నాడు, బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు, కాని నేను ఉండను. 13వ వచనం. బుద్ధిహీనుడైన కుమారుడు తన తండ్రికి చేటు తెస్తాడు. భార్యతోడి పోరు ఎడతెగక పడుతున్న బిందువులతో సమానం. మంచి భార్య దొరికిన వానికి మేలు దొరికింది అని గత అధ్యాయంలో విన్నాము. ఇక్కడ పేర్కొనబడిన ఈమె ఎలాంటి భార్య? భార్య మంచిది అంటే భర్తకు సేవకురాలని అర్థమా? భార్య భర్తకు లోబడుతుంది నిజమే, అయితే అట్టి యోగ్యత భర్తకు ఉండాలి. భర్త ప్రేమించేవాడు గనక ఆమె లోబడుతుంది. అతడు క్రూరుడైతే ఆమె లోబడి చిత్రహింసకు గురి కావాలని దేవుడు చెప్పలేదు. అందుకే ప్రభువునందే పెండ్లాడాలని చెప్పబడింది. అతడు విశ్వాసి, ఆమె విశ్వాసి. అతడు ప్రేమిస్తాడు, ఆమె లోబడుతుంది. క్రీస్తు సంఘాన్ని ప్రేమించినట్లు భర్త భార్యను ప్రేమిస్తాడు. అలాంటి భర్తకు భార్య సంతోషంగా స్వచ్ఛందంగా లోబడుతుంది. అతడు గృహ యజమాని, అతని కుమారుడు బుద్ధిహీనుడు, భార్య గయ్యాళి. ఆమె పోరు ఎడతెగక పడుతున్న నీటి బిందువుల్లాగే కొనసాగుతుంది. 14వ వచనం. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యం, సుబుద్ధిగల భార్య యెహోవా యొక్క దానం. నీ భార్య మంచిదైతే ఆమె యెహోవా దానం. ఆయనే నీకు కన్యాదానం చేశాడు. ఆమెను బట్టి నీవు దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మంచి భార్యలను ఇచ్చేవాడు దేవుడే. పెండ్లి కాని యువకులు మంచి భార్యనిమ్మని దేవుణ్ణి అడగాలి. 18వ వచనం. బుద్ధి రావాలని నీ కుమారుణ్ణి శిక్షించు, అయితే వాడు చావాలని కోరవద్దు. పిల్లలను క్రమశిక్షణలో ఉంచాలి, పెంచాలి. చిన్నప్పుడే వారికి మంచి క్రమశిక్షణ గరపాలి.
పిల్లలు పెద్దవారైన తరువాత క్రమశిక్షణ పనిచేయదు. పిల్లలను శిక్షించాలి గాని వధించకూడదు. పిల్లలను పశువులను కొట్టినట్లు బాధకూడదు. పిల్లల యొక్క కోపాన్ని రేపకూడదు. పిల్లల పట్ల మోటుగా ప్రవర్తించకూడదు. పిల్లలు తల్లిదండ్రులకు విధేయులై ప్రవర్తించాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో హెచ్చరిక: తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోనూ బోధలోనూ వారిని పెంచండి. మహాకోపి అయిన వాడు దండన తప్పించుకొనడు. అతణ్ణి తప్పించినా అతడు మరల కోపిస్తూనే ఉంటాడు. తన కోపమే తన శత్రువు. హద్దుమీరిన కోపం కీడుకు దారితీస్తుంది. నీవు ముందుకు జ్ఞానివవడానికి ఆలోచన విని ఉపదేశాన్ని అంగీకరించు. పెద్దల ఆలోచనలు వారి వాక్యోపదేశం అంగీకరించినట్లయితే ఉత్తరోత్తర నీవు జ్ఞానివవుతావు. అందులో ఎట్టి సందేహమూ లేదు. 21వ వచనం, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుడతాయి. యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. యేసు ప్రభువే ఆలోచనకర్త. లోకములో అలాంటి ఆలోచనకర్త మరెవరూ లేరు. మానవుని మనస్సులోనికి దేవుని ఆలోచనలు రావాలి. అప్పుడు మానవుని ప్రవర్తన చక్కగా రూపుదిద్దుకుంటుంది. మానవుని తలంపులన్నీ మంచివి కావు. దేవుని ఆలోచనలకు అనుగుణంగా తలంచటం మనం నేర్చుకోవాలి. 22వ వచనం, కృపచూపుట నరుణ్ణి పరులకు ప్రియునిగా చేస్తుంది. అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు. మీ ఇంట్లో ఒక దరిద్రుడు ఎన్ని రోజులైనా ఉండవచ్చు, అతణ్ణి పోషించవచ్చు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాని అబద్ధికుణ్ణి చేర్చుకోవద్దు. అతని ద్వారా నీకు అగచాట్లు ప్రాప్తిస్తాయి. దేవుని కృపను దరిద్రులతో పంచుకో, గాని అబద్ధికుల పట్ల దేవుని కృప నిరర్ధకమవుతుంది. 23వ వచనం, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడము జీవసాధనము. అది కలిగినవాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకుతాడు. దేవుని యందలి భయభక్తులు మన జీవమునకు మూలం, మన జ్ఞానానికి ఆధారం. దేవుని యందలి భయభక్తులు మనకు క్షేమమును భద్రతను కలిగిస్తాయి. 24వ వచనం, సోమరి పాత్రలో తన చెయ్యి ముంచుతాడే గాని తన నోటికి దానిని తిరిగి ఎత్తనైన ఎత్తడు. అతడికి అన్నం తినటానికి కూడా బద్ధకమే. అతని సోమరితనం ఎంతవరకు వచ్చిందంటే ఆహారం నోట్లో పెట్టుకోలేడు, తినలేడు. అతడు మహాసోమరి. ఆధ్యాత్మిక విషయాలలో కూడా ఇలాంటి సోమరులు అడపాదడపా మనకు కనపడుతూనే ఉంటారు. దేవుని వాక్యమే మనకు ఆహారం. బైబిలును చేతపట్టుకుంటారు గాని బైబిలును తెరవరు, చదవరు. పాత్రలో చెయ్యి ముంచి అందలి ఆహారాన్ని నోటిదాకా ఎత్తనైనా ఎత్తరు.
ఆధ్యాత్మిక సోమరులు అంతటా ఉన్నారు. అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేనివారు జ్ఞానము నొందుతారు. వివేకులను గద్దించిన ఎడల వారు జ్ఞానవృద్ధి నొందుతారు. అపహాసకులకు శిక్ష అయితే వివేకులకు కూడా గద్దింపు అవసరం. జ్ఞానహీనులకు జ్ఞానం కావాలి, జ్ఞానమున్న వారికి అధిక జ్ఞానం కావాలి. తల్లిదండ్రులను తరిమివేసే కుమారులున్నారు. వీరి ద్వారా ఆ కుటుంబానికి అపకీర్తి. తెలివి పుట్టించే మాటలు కుమారులు మీరకూడదు. అలా మీరే పక్షంలో ఇంకా ఉపదేశం వినటమెందుకు? వ్యర్థుడైన సాక్షి న్యాయాన్ని అపహసిస్తాడు. సాక్షి వ్యర్థుడైతే న్యాయం హాస్యాస్పదమవుతుంది. భక్తిహీనుల నోరు దోషాన్ని జుర్రుకుంటుంది. 29వ వచనం. అపహాసకులకు తీర్పులు, బుద్ధిహీనుల వీపులకు దెబ్బలు నియమించబడ్డాయి. తీర్పు వస్తోంది, దాన్ని ఎవరూ తప్పించుకోలేరు. పాపాన్ని దేవుడు చూచీ చూడనట్లు ఊరుకోడు. పాపభోగాలు కేవలం తాత్కాలికమైనవి. పాపము వలన వచ్చే జీతం మరణం. అది దేవుని నియమం. ఈ నియమం ఎన్నటికీ మారదు. ధనము కంటే యథార్థత గొప్పది. అధిక ధనం సంపాదించడానికి చౌకబారు ప్రక్కతోవలు తొక్కేవారు ఎందరో ఉన్నారు. ఇది దొంగ బుద్ధి. ఇహలోక రాజ్యంలో పన్నులు ఎగవేసి తప్పించుకోగలరేమో గాని దేవునికి ఇవ్వవలసింది ఇవ్వకుండా ఎలా తప్పించుకోగలరు? ధనము కంటే యథార్థతకు ఎక్కువ ప్రాధాన్యమివ్వాలి. వ్యక్తిగత జీవితంలో యథార్థతను పాటిస్తే దేవుడెంతో ఆశీర్వదిస్తాడు. దేవుని దృష్టిలో ఏది ముఖ్యమో దానికే మనము ప్రథమ స్థానమివ్వాలి. ఈ అధ్యాయంలో వివాహాన్ని గురించి రెండుసార్లు పేర్కొనబడింది. వివాహంలో ఆధ్యాత్మిక విలువలు పాటించకపోతే ఆ కుటుంబం నిలువదు. మనము చేసే పని కూడా దేవుణ్ణి మహిమపరిచేదై ఉండాలి. దేవుడు కుటుంబ జీవితంలో, వృత్తి వ్యాపారాల్లో కూడా దేవుడే. ఆయన అధికారాన్ని ఒప్పుకోవాలి. ఆయనకు లెక్క అప్పగించాలి. పాత నిబంధనలో దశాజ్ఞలున్నాయి. అవిగాక ఇంకా ఎన్నో ఆజ్ఞలు దేవుని ప్రజలకు ఇవ్వబడినవి. దేవుని ఆజ్ఞలు పాటిస్తే ఆశీర్వాదం, దేవుని ఆజ్ఞలు మీరితే శాపం. సామెతల గ్రంథంలో దేవుడు బీదలను గురించి ఎక్కువగా చెబుతున్నాడు. అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేసిన మేలు నాకు చేసినట్లే అని ప్రభువు స్పష్టంగా చెప్పాడు. మన భౌతిక శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోగలము గాని ఆకారాన్ని మార్చలేము గదా. అయితే దేవుని వాక్యము మన అంతరంగాన్ని మార్చగలదు. తీరా యేసు ప్రభువును చూచినప్పుడు మన భౌతిక శరీరాలు కూడా మహిమ శరీరాలుగా మార్చబడతాయి. దైవాశీస్సులు. ఆమేన్.